వికారాబాద్ జిల్లా పరిగి మున్సిపాలిటీ 14వ వార్డు కౌన్సిలర్ల పదవీ విరమణ అయిపోయింది కాబట్టి 14వ వార్డు కాలనీవాసుల ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ మీరు తాహిర్ అలీ మాట్లాడుతూ, కాలనీలో ఇప్పటి వరకు లేని పనులు కూడా నేను చేపించాను. పదవి అయిపోయింది అని అనుకోవద్దు. ఏమి పనిలో ఉన్నా నాతోటి పదవిలో ఉన్నప్పుడు ఎలా ఉన్నారో అలా ఉండి అన్ని పనులు చేసుకోవాలని, ఎప్పుడూ మీ వంట ఉంటూ ఏ పని ఉన్నా చేస్తాను అని కాలనీవాసులకు ధైర్యం చెప్పారు. కాలనీవాసులు కూడా మాట్లాడుతూ, కౌన్సిలర్ తహర్ అలీ ఏమి కావాలన్నా ఎప్పుడైనా ఎక్కడ ఉన్నా స్పందించేవారిని కాలనీవాసులు చెప్తున్నారు. మళ్లీ కౌన్సిలర్గా తహరీని సాధ్యమైనంత వరకు ఏకగ్రీవంగా ఎన్నుకుంటామని కాలనీవాసులు కోరుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో అశోక్, మొగులయ్య, బాలరాజ్, శ్రీను, శ్రీకాంత్, సంజీవ్, మహేష్, మహమ్మద్ అలీ, ఇమ్రాన్, కాలనీవాసులు అందరూ కలిసి కౌన్సిలర్ తాహర్ అలీని పూలమాలలతో సత్కరించి ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం చేశారు.
నమస్కారం. మా మందుల కాలనీ పెద్దలకు, చిన్న పిల్లలకు, అందరికీ, యూత్ కమిటీ వాళ్ళకు. నేను ఇప్పటివరకు అయితే పనులు చేసిన, ఇంకా ఏమైనా కూడా ఉంటే కూడా చేపిస్తా. మీరు అక్కడిక్కడ ఇక్కడ పోయే అవసరం లేదు. ఏమున్నా మీరు నా ఇంట ఉన్నారు, మీ ఇంట నేనున్నా. ఏమున్నా మనం చేపిద్దాం. మహేష్ అన్న ఉన్నాడు, మా పెద్ద అన్న కూడా ఉన్నాడు. ఏమున్నా ఈ ఉన్న ఎమ్మెల్యే సాబ్ నుంచి కూడా ఏమైనా పని కూడా తీసుకోవాలంటే తీసుకుంటాం, అట్లా ఏం లేదు. మహేష్ అన్న ఉన్నాడు, అందరు ఉన్నారు. ఇంకోటి, ఈ కమిటీ హాల్ కూడా నేను వచ్చిన తర్వాతనే అయింది. అప్పటి వరకు ఎవరు చేపియలేరు. ఈ కమిటీ హాల్ కూడా మహేష్ అన్న ఎంటబడి నేనే చేపించిన, చెప్పి అన్నకి చెప్పి, మహేష్ అన్నకి చెప్పి చేపించిన. ఇంకోటి, ఈ వైర్లు కూడా ఉండే, ఇన్ని సంవత్సరం వైర్లు ఎవరు తీయలేరు. శ్రీనివాస్ రెడ్డి సాబ్కి చెప్పి, మా అన్నకి చెప్పి, పెద్ద అన్నకి ఇది ఎంటబడి చేపించినాం. ఒకటి కరెంట్ కూడా లేకుంటే మనకు ట్రాన్స్ఫారం కూడా పెద్దది చేపించినాం. ఇంకోటి ఈ రోడ్ కూడా పెట్టించిన మన సాయిల్ సార్ దుకాణం నుంచి ఈడ వరకు. కావాలి 25 రోడ్లు ఉన్నాయి, రెండు మూడు రోడ్లు ఉన్నాయి.
ఇది ఒక్కటే ఉంది.
కానీ ఇది అప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చినాక కాలేదు. ఇప్పుడు త్వరలోనే పనులు స్టార్ట్ అవుతాయి. అవి కూడా ఏమున్నా ఇంకా చేద్దాం. ఇంకో ట్యాంక్ కూడా మొన్ననే శాంక్షన్ చేసిర్రు ఈడ. అప్పుడే పెట్టినాం, కానీ అది శాంక్షన్ రాలేకుంటే మొన్న ఎమ్మెల్యే సాబ్ వచ్చినాక శాంక్షన్ అయింది. మహేష్ అన్న పీరియడ్లోనే పెట్టినాం అది కూడా. అది కూడా త్వరలో అయిపోతుంది, ఒక సంవత్సరం దగ్గర దగ్గర అయిపోతుంది. ఏమున్నా పని చేపిద్దాం, ఏమున్నా నాకు చెప్పండి. అందరికీ ధన్యవాదాలు.
చాలా ధన్యవాదాలు. మిమ్మల్ని కాదని ఎక్కడ లేదు పోయేది. ఇంకా ఈ యొక్క కార్యక్రమాన్ని ముగించుకునే ముందు చిన్న తీపి రుచి చూడాల్సిందిగా కోరుతున్నాను.
పేరు మహేష్. మన మందుల కాలనీ, మందుల జిల్లా, మన వికారాబాద్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ని. ఈరోజు జరుపుకుంటున్నది మన కౌన్సిలర్ అయినటువంటి తాయార్ బాయ్కి పదవి విరమణ ఉంది కాబట్టి ఇన్ని రోజులు 5 సంవత్సరాల నుంచి మన కోసం, మన మందుల కాలనీ కోసం ఎంతో కృషి చేసి, కష్టపడి పనిచేసి, నీళ్లు లేని వారికి నీళ్లు కానీ, మోరీలు కానీ వేపించి మన అందరికీ ఎంతో అండగా ఉండి ముందుకు తీసుకురావడం అనేది జరిగింది. మన కోసం చాలా కష్టపడింది కాబట్టి ఇప్పుడు బోరు మన మందుల కాలనీలో 14వ వార్డులో మన బోరు కూడా వేయించడం జరిగింది. మన బాధల్ని, మన మందులకు ఎన్ని బాధలున్నా, నీళ్ళ సమస్య కానీ, ఏదైనా మోరీల సమస్య కానీ ఏదున్నా కూడా దగ్గరుండి అన్నిటికన్నీ ఇప్పించినందుకు మన మందుల కాలనీ తరఫున తాయార్ బారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా ఇంకా ఇంకా రాబోయే 5 సంవత్సరాలకు కూడా మన తాయార్ బాయ్ మన మందుల కాలనీకి కౌన్సిలర్గా రావాలని చెప్పి నా యొక్క మనవి. ఇదే విధంగా కోరుకుంటున్నాం. పదవి అనేది ఎప్పుడూ ఒకరి సొంతం కాదు, వస్తుంటుంది, మారుతుంటుంది. పదవి అనేది మారుతుంటుంది కాబట్టి మనకి ఎప్పుడైనా అండగా ఉండేది తయారు బాయే. ఎప్పుడు ఎక్కడున్నాను కూడా పదవి ఉన్నా లేకపోయినా మనకు అండగా ఉండి మన వెనుకుండి నడిపిస్తాడు కాబట్టి ఇంకా 5 సంవత్సరాలకు కూడా కంపల్సరీ మన తాయారు బాయ్ రావాలని మనం కోరుకుంటున్నాం.
మళ్ళా 14వ వార్డు మన మందుల కులాస్తులు వచ్చి ఇప్పుడు స్టేజ్ కాడికి పైన ఉన్న వారి పెద్దలకు అందరికీ, వచ్చిన వారందరికీ నా నమస్కారాలు. అయితే నేను జిల్లా అధ్యక్షుడి ఒంటెద్దు అశోక్ గారిని మాట్లాడడం జరుగుతుంది కాబట్టి ఓకే. అయితే గత 5 సంవత్సరాలకని మాకు తయారుబై కౌన్సిలర్గా ఎన్నుకున్నాం. 100% వేరే క్యాండిడేట్ ఉన్నా కానీ కూడా మనకు ఒక మాట ఇచ్చినామంటే మన మందుల మాట అంటే ఒక మాటనే, దానికి జవాబు దాటే లేదు. ఇంతవరకే నాయనోళ్ళు ఉన్న కేను కూడా తెలుసు, 30-35 సంవత్సరాల కేను కూడా మందులో అంటే బాత్ బోల్తో బాత్ ఇచ్చే ఆ లెక్క ప్రకారం నుంచి వేరే వాళ్ళు ఎన్ని తలం చేసినా కానీ అన్న మంచోడు, అన్న మంచోడు కానీ పిల్ల తల్లికి అందరం ఇట్లా జమ చేసి కూర్చొని మాట్లాడి ఎన్నుకోవడం జరిగింది గత 5 సంవత్సరాలకి. ఆ స్థాయిలో నుంచి 2 సంవత్సరాలు లాక్డౌన్ వచ్చింది. అటువంటిది మంచి మంచి సిచ్యువేషన్లో పనులు జరగలేవు. కాకపోతే ఇంకా అవి కూడా అయిపోతుండే. 2 సంవత్సరాలు గ్యాప్ అయింది. ఆ టైంలో కరోనా టైంలో కూడా మనుషులకు ప్రాబ్లం అంటే అన్న అంటే ఫోన్ చేస్తే ఎవరైనా క్యావని ఇక్కడ బంద్ చేయడం తీసే మరి ఆ టైంలో అరే అన్న బియ్యంలో వీళ్ళకి ప్రాబ్లం ఉంది అశోక్ అంటే తయారు సాబ్ అంటే టీకే అశోక్ భాయ్ బోలతో చెప్పమని అంటే కూడా ఆ టైంలో కూడా ఆదుకునే టైం కూడా ఇచ్చిండు. లేని వారికి కూడా మనం కాల్ చేస్తే ఎనీ టైం, ఎనీ టైం, రాత్రి పగులు నా నెంబర్ అంటే పాపం ఇప్పుడు అంత పది ఉన్న మనిషికి అహంకారం ఉండొద్దు. జీవితంలో ఇక్కడ ఉండోళ్ళం అంతే. ఈడ ఒక మాట బాగా గమనించుకొని నేను చెప్తున్న, సాయంకాలం టైం అహంకారం పనిచేయదు. ఎంత నిదానమే అంత ప్రధానం. మంచి తగ్గించుకుంటే మనిషి పైన హెచ్చించబడతాడు, దేవుడు అనేది హెచ్చించబడతాడు. ఇది మనం సంపాదించుకోవాలి. అన్న తయారు సాబు ఏంటంటే 5 సంవత్సరాలు ఇంత పిల్లగాడు ఫోన్ చేయని ఉరుకుతొస్తాడు. ఈ మోటార్లు అయితే వారానికి ఒకసారి ఖరాబ్ అవుతాయి. తయారు సాబ్ చలో, కౌన్సిలర్ వాళ్ళకు మున్సిపల్ వాళ్ళకి ఫోన్ చేయాలి. ఏ మా మందుల కాలకి చలో. ఫేమస్ అంటే 15 వార్డులు ఉన్నాయి మందుల.